ఈరోజు మనం TaRL యాక్టివిటీలో ధ్వని చిహ్నాలకు సంబంధించిన కృత్యాన్ని చూద్దాం. ధ్వని చిహ్నాలు అంటే మీరు వినాలి, చెప్పే ఒక పదం ఎలా పలుకుతుందో అక్షరాన్ని మీరు వినాలి. అలాగే ఒక పదంలో ఏ ఏ అక్షరాలు ఉన్నాయి అని కూడా వినాలి. దీన్ని మనం ధ్వని చిహ్నాల ఆధారంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా?
Yes, teacher.
ఇప్పుడు మీకు ఇక్కడ ఈ పదం ఉంది, కాకి.
కాకి.
చూడండి, దీన్ని విడదీసి చదవండి.
కా కి.
ఈ ఈ రెండు కలిపి చదవండి. సో ఇలా పదాలు మీరు విడిగాను చదవాలి, కలిపి కూడా చదవ. కలిపితే పదం అవుతుంది, విడదీస్తే అక్షరాలు అవుతాయి. సో ఈ కా మన దగ్గర గుణింతాలు దగ్గర పెట్టుకోవాలన్నమాట మనం. చూడండి ఇలాగా కా కా ఉంది కదా, అది కా.
Yes, teacher. కా
ఇప్పుడు ఈ అక్షరం ఎక్కడ ఉందో చూడాలి ఇందులోనే.
కి. కి.
కా కా కి కి కాకి.
కా కి. కి. కాకి.
అలాగే ఇంకొక పదం చూద్దాం, మిఠాయి.
మిఠాయి.
మిఠాయి ఇది కూడా చూడండి, ఇది ఏ గుణింతంలో వస్తుంది?
మిఠాయి.
ఇది మా గుణింతంలో వస్తుంది.
మా.
మరి ఇది ఏ గుణింతం?
ఒత్తుట.
ఠ ఠ గుణింతం.
ఒత్తుట.
మరి ఇది ఏ గుణింతంలో వస్తుంది?
యా.
యా గుణింతంలో వస్తుంది.
వస్తుంది.
ఆ గుణింతంలో మీకు తెలియలేదనుకోండి, మీరు ఆ గుణింతం దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. మా మా గుణింతంలో ఈ అక్షరం ఎక్కడ ఉంది? మా మా మీ.
మా. మీ. మీ.
సో ఇదేంటిది?
మీ.
మీ. అలాగే ఈ అక్షరం మీకు తెలియలేదనుకోండి, ఈ గుణింతం దగ్గరికి వెళ్ళాలి.
ఏ.
టా ఠా.
ఠ.
సో ఇదేంటిది?
ఠ.
ఠా. అలాగే ఇది ఏ గుణింతంలో వస్తుంది అనుకున్నాం? యా అన్నారు కదా మీరు, యా.
యా.
యా గుణింతం ఎక్కడ ఉంది? యా యా ఈ.
యా. ఈ.
ఇప్పుడు అలా మనం గుణింతాలు చదవాలి. ఎలా చదువుతాం ఇప్పుడు? మీ
మీ. టా.
ఈ.
ఈ.
అదే యా అన్నది ఈ.
మిఠాయి.
ఇప్పుడు కలిపి చదవండి.
మిఠాయి.
మిఠాయి మిఠాయి.
మిఠాయి. మిఠాయి.
మీ ఠా ఈ మిఠాయి.
మీ. ఠా. ఈ. మిఠాయి.
అలాగే ఇది చూద్దాం ఇప్పుడు. ఇది చెప్పండి, ఇది ఏ గుణింతంలో వస్తుంది?
సా.
సా గుణింతం. సా గుణింతంలో చూద్దాం. సా సా గుణింతం ఇది ఎక్కడ ఉంది? సా సా సి.
సా. సి.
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 సి వచ్చింది చూసారా? సి. మరి ఈ అక్షరం ఏంటిది?
ట.
తా. తా కదా. చెప్పండి ఇప్పుడు సి తా.
సీత.
చెప్పుకుందనా నువ్వు?
సీత.
ఇదే అక్షరం ఇది సి.
సి. ట.
తా కలిపి చదువు.
సీత.
విడదీసి చదువు.
సీత. సీత.
Very good. ఇప్పుడు కిటికీ. ఇదే అక్షరం చెప్పుకుందనా నువ్వు?
కి.
ఇది
టి.
మీరు చెప్పకండి. ఇది కి.
టి. కి.
ఈ ఇదే ఏ గుణింతంలో కనిపిస్తుంది నీకు? కా గుణింతంలో. ఇదిగో కా కా కి.
క. ట. కి.
ఇది ఏ గుణింతంలో కనిపిస్తుంది?
టి. టి.
టా గుణింతం.
ట.
టా గుణింతంలో చూద్దాం. టా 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 టి టి.
ట. ట. టి.
మళ్ళా ఇది కి. చూడండి ఇప్పుడు కిటికీ.
కిటికీ.
విడదీస్తే కి టి కి, కలిపితే కిటికీ.
కిటికీ.
ఓకే, ఈ విధంగా మనం ధ్వని చిహ్నాల్లో ఈ కృత్యంలో ఏం చేస్తామంటే పదాలని చదవండి. ఇది ఆ
ఆవ కాయ.
కలిపి చదవండి.
ఆవకాయ.
ఈ విధంగా విడదీసి చదవాలి, కలిపి చదవాలి.
కలిపి చదవాలి.
కలిపి చదివేటప్పుడు ఎప్పుడు కూడా ఈ యొక్క వాళ్ళు TaRL మనకి ప్రథమ సంస్థ ఇచ్చినటువంటి ఈ యొక్క కార్డు గుణింత చార్ట్ మీ దగ్గర పెట్టుకోవాలి. మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చార్ట్ ఇస్తాను, దాన్ని దగ్గర పెట్టుకుని మీరు చూసుకుంటూ పదాలు చదవాలి. ఓకేనా?
Yes, teacher.
okay.